దేవునికి స్తోత్రం కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన యేసుతో ఏకాంత సమయము అనే అనుదిన ధ్యాన కార్యక్రమ వీక్షకులందరికీ ప్రభు యేసుక్రీస్తు నామం పేరట Vision QT Fellowship తరఫున ప్రత్యేక వందనాలు, శుభాలు తెలియజేస్తూ ప్రేమతో మిమ్మను ఈ ధ్యాన కార్యక్రమానికి ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రియులారా, నేటి ధ్యానం కొరకే ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖన భాగం అపోస్తుల కార్యములు 15వ అధ్యాయము 36వ వచనము నుండి 16వ అధ్యాయం 15వ వచనం వరకు. ఈరోజు కూడా చాలా పెద్ద భాగమే కనుక నేను మీ నిమిత్తమై 6వ వచనము నుండి 10వ వచనం వరకు చదివి వినిపిస్తాను. ప్రియులారా, జాగ్రత్తగా మీరు వాక్యాన్ని వెంబడించవలసిందిగా ప్రభు పేరిట మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. అపోస్తుల కార్యములు 15వ అధ్యాయం 36 నుండి 16, 15 భాగంలో ఉన్నటువంటి ఒక లేఖన భాగాన్ని మనం తీసుకుందాం. 16వ అధ్యాయము మొదటి 5 వచనాలు లేకపోతే మొదటి 10 వచనాలు మీకోసం చదివి వినిపిస్తాను. జాగ్రత్తగా మనం ధ్యానంలో ముందుకు వెళదాం. సౌలు దెర్బేకు లుస్త్రాకు వచ్చెను. అక్కడ తిమోతనొక శిష్యుడుండెను. అతడు విశ్వసించిన ఒక యూదురాలి కుమారుడు. అతని తండ్రి గ్రీసు దేశస్థుడు. అతడు లుస్త్రాలో ఈకొనియలో ఉన్న సహోదరుల వలన మంచి పేరు పొందినవాడు. అతడు తనతో కూడా బయలుదేరి రావాలనని పౌలు కోరి అతని తండ్రి గ్రీసు దేశస్థుడని ఆ ప్రదేశంలోని యూదులకందరికీ తెలియను గనక వారిని బట్టి అతను తీసుకొని సున్నతి చేయించెను. వారు ఆయా పట్టణముల ద్వారా వెలుచు యెరూషలేములో ఉన్న అపోస్తులను పెద్దలను నిర్ణయించిన విధులను గైకొనుటకు వారిని వారికి అప్పగించరి. కనుక సంఘములు విశ్వాసమందు స్థిరపడి అనుదినము లెక్కకు విస్తరించుచుండెను. ఆసియాలో వాక్యము చెప్పకూడదని పరిశుద్ధాత్మ వారిని ఆటంకపరిచినందున వారు ఫ్రుగియ గలతీయ ప్రదేశముల ద్వారా వెళ్ళిరి. ముసియా దగ్గరకు వచ్చి బితూనియాకు వెళ్ళుటకు ప్రయత్నము చేసిరి, కానీ యేసు యొక్క ఆత్మ వారిని వెళ్ళనీయలేదు. అంతటా వారు ముసియాను దాటిపోయి త్రోయకు వచ్చిరి. అప్పుడు మాసిదోనియా దేశస్థుడు ఒకడు నిలిచి, నీవు మాసిదోనియాకు వచ్చి మాకు సహాయం చేయమని తనను వేడుకొనుచున్నట్లు రాత్రివేళ పౌలునకు దర్శనం కలిగెను. అతనికి ఆ దర్శనం కలిగినప్పుడు వారికి సువార్త ప్రకటించుటకు దేవుడు మమ్మల్ని పిలిచి ఉన్నాడని మేము నిశ్చయించుకొని వెంటనే మాసిదోనియాకు బయలుదేరుటకు యత్నము చేస్తిమి. చదవబడిన లేఖన భాగమును దేవుడు నేటి మన ధ్యానం కొరకు దీవించి ఆస్వాదించునుగాక. ప్రియులారా, ఈరోజు లేఖన భాగాన్ని అనుసరించి మన ధ్యాన అంశము పరిశుద్ధాత్మ చేత నడిపించబడుట.
పరిశుద్ధాత్మ చేత నడిపించబడుట, led by the Holy Spirit అనే ఈ ప్రధాన అంశమును ఆధారం చేసుకొని నేటి పాఠ్యభాగం సారాంశాన్ని జాగ్రత్తగా మనం గమనించినట్లయితే, పౌలు మరియు బర్నబా తమ రెండవ సువార్త పరిచర్య ప్రయాణంలో మార్కు అనే మారు పేరు గల యోహాన్ను వెంటబెట్టుకుని వెళ్ళుటకు విషయంలో వారికి తీవ్రమైన విభేదం కలిగినట్లు ఈ లేఖనాల్లో చూస్తున్నాం ప్రియులారా. కాబట్టి వారు ఒకరి నుండి ఒకరు వేరైపోయినారని. ఇంతలో పౌలు తిమోతిని లుస్త్రాలో తనకు కొత్త భాగస్వామిగా ఏర్పాటు చేసుకొని సువార్తకి వెళ్ళాడు. బర్నబా మార్కును వెంట పెట్టుకొని మరొక చోటికి సువార్తకు వెళ్ళాడు. పరిశుద్ధాత్మ నడిపింపులో పౌలు మాసిదోనియాకు వెళ్ళినట్లు అతడు అక్కడ దేవుణ్ణి ముందుగానే తన కొరకు సిద్ధం చేసినటువంటి లుదియాను కలుసుకున్నాడు. లుదియా ఇంటి చుట్టూ కేంద్రీకృతమైనటువంటి ఫిలిప్పులో తన మిషనరీ పనిని పౌలు గారు ప్రారంభించాడు. ఈ రీతిగా పరిశుద్ధాత్మ దేవుని నడిపింపు చేత పౌలు గారు అనేకులను కలుసుకుంటూ తన సేవలో కొనసాగుతున్నటువంటి విషయము నేటి వాక్యభాగం మనకు జ్ఞాపకం చేసినట్లుగా పరిశుద్ధాత్మ దేవుని నడిపింపు ఎంత ప్రాముఖ్యమో ఈ వాక్యములో గమనిస్తున్నాం ప్రియులారా. ఇందులో ప్రధానంగా దేవుడెవరో మనం గమనించినట్లయితే 15వ అధ్యాయం 36వ వచనంలోను, 16వ అధ్యాయం 15వ వచనంలోను దేవుడు మంచి కొరకు కలిసి పనిచేస్తాడు. ప్రజల బలహీనతలు ఉన్నప్పటికీ తన పనిని ఆయన కొనసాగిస్తాడు. పౌలు మరియు బర్నబా విడిపోవడం అన్యజనులకు సువార్త పరిచర్య పనిలో గొప్ప సంక్షోభానికి దారితీసింది. అయితే దేవుడు సువార్తను విస్తరింప చేయడానికి ఇద్దరు వ్యక్తుల విభజన ఒక అవకాశంగా ఉపయోగించుకున్నాడు. వివిధ వ్యక్తిత్వాలు మరియు ప్రాంతాల వ్యక్తిత్వాలను వివిధ మార్గాలలో ఉపయోగించే దేవుని జ్ఞానాన్ని మనం విశ్వసిద్దాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియులారా, దేవుడు ఎంతో నమ్మదగిన దేవుడు, సర్వశక్తిమంతుడు. కనుక మన బలహీనతలను కూడా తన బలమైన కార్యం కొరకు ఉపయోగించేటువంటి ఆ మహాదేవుని పనిలో ఆ మహాదేవుని ఆత్మ నడిపింపు చేత వాడబడుట ఎంత భాగ్యమో ఈనాటి పాఠ్య భాగంలో మనం గమనిస్తున్నాం ప్రియులారా. కనుక దేవుడు తన పని కొరకు మనుషులను ఏర్పాటు చేసుకుని ఉపయోగించుకుంటాడు ప్రియులారా. కనుక ఇక్కడ పౌలు బర్నబాలు జాన్ మార్కును బట్టి వారు విడిపోయినప్పటికీ దేవుని పనిలో అదొక ఉపయోగకరమైనటువంటి పాత్రగా దేవుడు తీసుకున్నాడు ప్రియులారా. కాబట్టి మానవ బలహీనతలను కూడా దేవుడు తన బలమైన కార్యం కొరకు ఉపయోగించుకునేటువంటి దేవుడుగా మనం గమనిస్తూ ఈనాటి పాఠ్యభాగంలో దేవుడు మనకు నేర్పే పాఠముగా 16వ వచనం అధ్యాయం 3వ వచనంలో నుండి పౌలు రక్షణకు అవసరమైన సున్నతే అంగీకరించినప్పటికీ సువార్త పని యొక్క ప్రభావవంతమైన పద్ధతిని సున్నతిని అతడు పట్టించుకోలేదు. అదే చర్య సందర్భాన్ని బట్టి చెడ లేదా మంచైనా కావచ్చు. కనుక ప్రియులారా, ఆనాటి యూదుల ఆచారం ప్రకారంగా వారు క్రైస్తవులు అయినప్పటికీ వారు సున్నతి చేసుకుంటూ ముందుకు వెళ్ళారు యూదులు. కనుక అన్యులు యేసు ప్రభువును నమ్ముకున్నప్పుడు తప్పని పరిస్థితుల్లో వారు కూడా సున్నతి చేయించుకోవాలన్నటువంటి ఆ ఆలోచనను బట్టి ఈ 15 అధ్యాయం జరిగినటువంటి ఆ గొడవ సంగతి జరిగిన వారం. అందుకే ఆనాటి మరి ఆ సంఘస్థులు యెరూషలేమునికి ఒక ఉత్తరం పంపించి కనుక ఏం చేయాలో వారు ఒక తీర్మానం చేసుకున్నట్టుగా లేఖనాలు చూస్తున్నాం ప్రియులారా. కనుక దేవుని కార్యం కొరకు దేవుని ఆలోచన తీసుకొనుట మనకెంతో ఆశీర్వాదం ప్రియులారా. కాబట్టి నేటి పాఠ్యభాగంలో నుండి మన జీవితానికి ఒక అన్వయింపుగా కేవలం ఒక నిర్దిష్ట చర్య ఆధారంగా ఎవరినైనా మనము అంచనా వేసే విషయంలో మనం తప్పు చేయకూడదు. కనుక పౌలు ఏ మార్కునైతే రెండవ మిషనరీ సువార్త పరిచర్యకు తీసుకుపోవద్దని ఆటంకించాడో లేకపోతే అడ్డుకున్నాడో అదే పౌలు తర్వాత పత్రికలో రాస్తాడు, మార్కు సువార్త పనిలో చాలా అవసరమైనటువంటి వ్యక్తి, అతను తీసుకుని రండి, అతడు ప్రభు చేత ఏర్పాటు చేయబడ్డాడని ఇచ్చినటువంటి సాక్ష్యాన్ని మనం వింటున్నాం ప్రియులారా. కనుక గొప్ప సేవకులు అయినప్పటికీ అనేక సందర్భాలలో వారు చేసేటువంటి ఒక చిన్న చిన్న తప్పుడు నిర్ణయాల వలన ప్రియులారా అనేకమైనటువంటి సువార్త అవకాశాలను మరి పోగొట్టుకునే విధంగా, సువార్త పరిచయం ఆటంకపరిచే విధంగా ఉన్నట్లుగా మనము ఈ విషయంలో అర్థం చేసుకోవచ్చు ప్రియులారా. నా జీవితంలో కూడా ఒక చిన్న సంఘటన జరిగింది ప్రియులారా. నేను 18 సంవత్సరాలు ఒక సంస్థలో పనిచేశాను. ఆ సంస్థలో నేను పాస్టర్గా పనిచేస్తున్న ప్రియులారా, 18 ఏళ్ళ తర్వాత దేవుడు నాకు ఇచ్చిన ఒక ప్రత్యేకమైనటువంటి అవకాశాన్ని బట్టి నేను ఈ హైదరాబాద్ పట్టణానికి వచ్చి ఇక్కడ సువార్త పని ప్రారంభించాను ప్రియులారా. మరి అక్కడి నుంచి రావడం నాకు కొంత ఇబ్బందికరమైన అనిపించినప్పుడు ప్రియులారా, అది దేవుని చిత్తమని నేను ఎరిగి గుర్తించి వచ్చాను ప్రియులారా. కనుక మిగతా విషయాలు అక్కడి నుంచి బయటికి రావడానికి కొంత విధంగా కారణం అయినప్పటికీ ప్రియులారా, ప్రధానమైన కారణం మాత్రము దేవుడు తన వాక్యమును సెలవిచ్చినట్టుగా ఆయన సేవార్థమై ఈ విభజన ఉపయోగపడిందని నేను నమ్మి ప్రభుకెంతో స్తోత్రం చెల్లిస్తున్నాను ప్రియులారా. కనుక ప్రతి ఎడబాటు దేవుని సేవకు ఉపయోగపడుతున్నటువంటి నా ఆలోచన కాదు కానీ ప్రియులారా, దేవుడు మానవ బలహీనతలను కూడా తన బలమైన చేతి పని కొరకు వాడుకుంటాడని ఆశించి ఆ విధంగా నన్ను కనికరించి మరి ఇక్కడ క్రైస్ట్ గాస్పల్ సంఘ పరిచర్యలో నిలబెట్టినటువంటి దేవునికి నేనెంతో స్తోత్రం చెల్లిస్తున్నాను ప్రియులారా. కాబట్టి జాన్ మార్కును వెంట పెట్టుకుని వెళ్ళుటకు విభేదించినటువంటి పౌలు శిలాను తీసుకొని ఆయన మరొక ప్రాంతానికి వెళ్ళాడు. బర్నబా మార్కు తీసుకొని మరొక ప్రాంతానికి. కాబట్టి రెండు టీములుగా విడిపోయి గొప్ప సేవ చేసినట్టుగా లేఖనాల్లో చూస్తున్నాం ప్రియులారా. రండి, ఆ ప్రభువారికి మనం అప్పగించుకుంటూ దేవుని సేవలో మనవంతు పాత్ర మనం పోషించుటకు ప్రభు సహాయం చేయాలని ఆశపడదాం. ప్రభువా, పరిస్థితి ఏమైనప్పటికీ మంచి కొరకు కలిసి పనిచేసే నిన్ను నేను స్తుతిస్తున్నాను తండ్రి. ఆ విధంగా మా బలహీనతల్లో కూడా నీ బలమైన కార్యము నిలబెట్టే దేవుడు అని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తూ క్రీస్తు పేరట ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమెన్, ఆమెన్. ప్రియులారా, ప్రభువారు మనతో మాట్లాడుతుండగా దేవుని ఆత్మ నడిపింపు ద్వారా మన పరిస్థితులకు వాటిని అధిగమించి ఆయన గొప్ప సేవ చేయుటకు ఆ ప్రభు మన కృప మనకు తోడై ఉండును గాక. పరిశుద్ధాత్మ చేత నడిపించబడుట ఎంత ప్రాముఖ్యమైనదో ఈ దేవుని సేవలో నాతోటి ధ్యాన భాగంలో పాలు పొందుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ విషయాన్ని గమనించవలసిందిగా మీకు ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. ఆ విధంగా ఆత్మ నింపుదల చేత, ఆత్మ నడిపింపు చేత, ఆత్మదేవుని ఆధ్వర్యంలో ఈ గొప్ప సువార్త పనులు ముందు సాగిపోటకు ప్రభు మహాకృప మనందరికీ అనుగ్రహించబడును గాక. Thank you. God bless you all.